హాయ్ అండి. నవరాత్రుల్లో ఏడవ రోజు అమ్మవారిని మహాచండి అమ్మవారిగా అలంకరించారు. ఈరోజు మేము అనుకోకుండా విజయవాడ కనకదుర్గమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళాము. ఆ వీడియోలన్నీ షేర్ చేస్తున్నాను. వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా వెళ్ళాలనుకుంటే కనుక కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ట్రైన్లో అవి అస్సలు ఖాళీ లేవండి. నవరాత్రులు కదా, నవరాత్రులు అయిపోయాక కొన్ని రోజుల తర్వాత వెళ్ళండి, గుడి ఖాళీగా ఉంటుంది. మాలలో ఉన్న వాళ్ళు తప్పదు కాబట్టి వెళ్తారు. నార్మల్ వాళ్ళు అయితే కొంచెం కష్టం. ట్రైన్ అయితే అస్సలు ఖాళీ లేదండి. ట్రైన్లో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా మేము నుంచొనే ఉన్నాము. మళ్ళీ మా ఊరు వచ్చే వరకు చాలా ఇబ్బంది పడ్డాము. రైల్వే స్టేషన్లో కూడా అస్సలు ఖాళీ లేదు. భవానీలు వాళ్ళందరూ ఎక్కడ పడితే అక్కడ పడుకొని చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఆలోచించుకుని వెళ్ళండి దర్శనానికి వెళ్ళేవాళ్ళు. కానీ దర్శనానికి మట్టుకి అన్నీ ఫ్రీ లైన్లే పెట్టేశారండి. డబ్బులు టికెట్తో దర్శనం అయితే ఏమీ లేదు, అన్నీ ఫ్రీ టికెట్సే. కాకపోతే టూ అవర్స్ త్రీ అవర్స్ పడుతుంది లైన్లో నుంచుంటే కనుక. ఇక్కడ మేము ఆటో ఎక్కి రైల్వే స్టేషన్ దగ్గర నుంచి అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఆటో కూడా లోపలికి వెళ్ళదండి, వినాయకుడి గుడి దగ్గరే ఆపేస్తున్నారు. అక్కడ నుంచి మనం క్యూ లైన్లో ఉంచుంటే కనుక కొండపైకి డైరెక్ట్గా ఇంకా మీరు అమ్మవారి దగ్గరికి వెళ్ళొచ్చు. కాకపోతే లైన్లో కొంచెం ఇబ్బంది పడతారు. దారిలో మనకి వాటర్ ప్యాకెట్స్లు, మజ్జిగ, పాలు అవన్నీ ఇస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే త్రీ అవర్స్ మనం నుంచొనే ఉండాలి. కొండపైకి నడిచి వెళ్ళి మళ్ళీ నడిచి కూడా వచ్చేయవచ్చు. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. అమ్మవారు మనకి మహాచండి అలంకరణలో అంటే అమ్మవారు అయితే చాలా అందంగా ఉన్నారండి. చాలా సంతోషం అనిపించింది ఈ అలంకరణలో అమ్మవారు చూడడానికి. ఇంకా మనకి నాలుగు రోజులే ఉంది దసరా పండుగ, కాబట్టి అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత అమ్మవారికి దీపారాధన చేసుకుని సహస్రనామం, లలితా సహస్రం చదువుకుని అవన్నీ సర్దుకునేటప్పటికి నాకు కొంచెం టైం పట్టింది. అమ్మవారి దర్శనానికి అసలు ఎంత జనం ఉన్నారో, అక్కడ ఫ్లోటింగ్ ఎలా ఉందో మొత్తం వీడియో చూపిస్తున్నాను. వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కృష్ణానది కూడా అన్ని గేట్లు ఎత్తడం వల్ల వాటర్ ఫుల్గా ఉంది. చాలా చక్కగా అనిపించింది అలా చూడటము. మొత్తం గేట్లన్నీ ఆఫ్ ఆఫ్ ఎత్తడం వల్ల వాటర్ అంతా ఫుల్గా ఉందండి నదిలో. మీకు అది కూడా చూపిస్తాను లాస్ట్లో వీడియోలో చూడండి. ఇక్కడ అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చేసాము మేము. వినాయకుడి గుడి దగ్గర లైన్లో అంత దూరం నడవలేక ఇక్కడ అమ్మవారి సింహద్వారం టెంపుల్ ఉంటుంది కదా, అక్కడ నుంచి గోపురం దగ్గర నుంచి మనకి ఒక క్యూ లైన్ ఉంటుందండి రైట్ సైడు. అక్కడికి వెళ్తే కనుక మీరు తొందరగా ఈ లైన్లోకి అయితే వెళ్ళొచ్చు. వినాయకుడి గుడి దగ్గర వెళ్తే కనుక కొంచెం ఎక్కువసేపు నడవాల్సి వస్తుంది. అలా కాకుండా ఈ గోపురం దగ్గరే ఇక్కడ ఒక క్యూ లైన్ అనేది ఉంటుంది. దాంట్లోంచి మీరు అండర్ గ్రౌండ్లోంచి వెళ్తే కనుక తొందరగా దర్శనం అనేది అవుతుంది. ఎక్కువ శాతం అమ్మవారి మాల వేసుకున్న వాళ్ళే ఉన్నారు చాలామంది. వాళ్ళు నార్మల్గా నవరాత్రులు పూజ చేసుకుని వచ్చేవాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. కానీ లైన్లో ఎటువంటి ఇబ్బంది లేదు, కానీ పాలు మజ్జిగ అన్నీ ఇస్తున్నారు. కాకపోతే త్రీ అవర్స్ పడుతుంది మనకి. Three hundred five hundred tickets కూడా అన్నీ ఆపేశారు. ఎటువంటి దర్శనాలు లేవు. రేపు ఉదయం అమ్మవారికి మూలా నక్షత్రం కాబట్టి అమ్మవారిని దుర్గాదేవిగా అలంకరణ చేస్తారు. అవకాశం ఉన్నవాళ్ళు, వెళ్ళాలనుకున్న వాళ్ళు విఐపి టికెట్ ద్వారా అయితే వెళ్ళాలండి. నార్మల్గా వెళ్ళాలంటే చాలా కష్టం. కాకపోతే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళే వచ్చేసాము. నేను ఎప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళినా దానిమ్మకాయలు, ఫ్రూట్స్ పట్టుకెళ్తాను. అవి అమ్మవారి దగ్గరికి చేరతాయి ఖచ్చితంగా. ఇంకా దానిమ్మకాయలు పట్టుకెళ్ళాను. అమ్మవారికి పంతులు గారి చేత అందిస్తే లోపలికి పట్టుకు వెళ్ళారు. ఇంకా ఇంటికి ఇంకా బయటకు వచ్చేసి ఇలాగా బంగారు గోపురం దగ్గర ఫొటోస్ అయితే దిగాము. ఇంకా పూజ చేసుకుంటున్నాను కదా తొమ్మిది రోజులు, అందుకని అమ్మవారికి పసుపు కుంకుమ కింద అక్కడే ఒక ఇద్దరి ముత్తైదులకి జాకెట్ ముక్క, బ్లౌజు ఇచ్చేసి ఇంకా ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. ఇంకా లడ్డూ ప్రసాదాల దగ్గరికి వస్తే క్వాలిటీ చాలా బాగున్నాయండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లడ్డూలు క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. ఇంకా ప్రసాదం కూడా తీసుకుని ఇంకా కిందకైతే వచ్చేసాము. బ్యారేజీ దగ్గర వాటర్ అంతా మీకు చూపిస్తాను, వీడియో చూడండి. ఓపెన్ చేయండి లడ్డు, ఓపెన్ చేయవే.
అయ్యో,
వస్తావా?
ఎటు వద్దు,
అటు వెళ్తే
అమ్మో, ఇంకొద్దు.
ఏ?
కనబడుతుంది.